ఎనర్జీ బూస్ట్ ఎవరు వాడచ్చు?
జెంట్స్.
జెంట్స్ వాడాలన్న వాళ్ళు చేతులు ఎత్తండి. జెంట్స్ వాడాలి అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఓకే, మీకు ఎవరు ఆడవాళ్ళు, మగవాళ్ళు వాడకూడదు, ఓకేనా? ఆడవాళ్ళు వాడాలన్న వాళ్ళు ఎంతమంది చెప్పండి. ఎనర్జీ కావాలి కదా, శక్తి కావాలి కదా. ఆడవాళ్ళు ఎంతమందికి కావాలి శక్తి? మీ అందరికీ శక్తి కావాలా? మరి మీరు ఎత్తలేదు కొంతమంది, మీకు ఎవరికి ఎనర్జీ వద్దా? మగవాళ్ళు ఎంతమందికి ఎనర్జీ కావాలి? మగవాళ్ళకి ఎంతమందికి ఎనర్జీ కావాలి? వెరీ గుడ్, ఇప్పుడు ఎత్తారు. ఇప్పుడు ఆడవాళ్ళకి ఎంతమంది ఎనర్జీ కావాలి? ఓకే, సో ఈ ఎనర్జీ బూస్టర్ ఆడవాళ్ళు వాడాలా మగవాళ్ళు వాడాలా?
మగవాళ్ళు.
అందరూ వాడాలి కదా. Very good, very good, excellent. ఒకసారి చప్పట్లు కొడదామా? ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మనం లాస్ట్లో క్వశ్చన్ అడుగుతాను ఎవరు వాడాలి. బట్ ముందుగా చెప్పను దీని గురించి, తక్కువ టైం ఉంది కానీ కొద్దిగా బ్రీఫ్గా వెళ్దాం, ఓకేనా? ఈ ఎనర్జీ అంటే ఏమిటి? శక్తి. ఎనర్జీ అంటే ఏంటి? బూస్టర్ అంటే హెల్ప్ చేయడము, దోహదపడము, సహాయం చేయడము. బూస్ట్ అంటే అర్థం ఏంటి? హెల్ప్ చేయడము, సహాయం చేయడము, దోహదపడము. ఓకే, దీంట్లో యాక్చువల్గా ఎనర్జీ బూస్టర్లో 5 రకాల ఫార్ములా ఉంటాయి. బట్ కానీ దీంట్లో హైలైట్ చేసింది రెండే. నెక్స్ట్ టైం మీటింగ్లో ఓన్లీ ఎనర్జీ బూస్టర్ కోసమే మనం 2 అవర్స్ మాట్లాడుకుందాం. ఎన్ని అవర్స్? కానీ ఇప్పుడు నాకు ఇచ్చిన టైం తక్కువ కాబట్టి తక్కువ మాట్లాడదాం. Okay, unique formulation of 8% of the withanolides and 4 mg ashwagandha. ముఖ్యంగా దీంట్లో 5 రకాలు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? కానీ దాంట్లో 2 రకాలు చెప్తున్నాడు. ఒకటి 8% of the withanolides and 4 mg of the, ఈ 2 రకాల గురించి చెప్తున్నాడు. ఓకేనా, అర్థమవుతుందా? ఎన్ని ఉన్నాయి? 2 రకాల గురించి చెప్తున్నాడు. ఫస్ట్ ఎన్ని పాయింట్లు ఉన్నాయి ఇక్కడ?
4.
4 పాయింట్లు. 4 నిమిషాలు మాట్లాడుకుంటే అయిపోతుంది, నేను క్లోజ్ చేసేస్తాను. కానీ ఈ 4 పాయింట్లు అర్థమయ్యే వరకు మీకు చెప్తాను. ఫస్ట్ది ఏంటంటే ఎనర్జీ బూస్టర్ వాడితే reduces stress and anxiety. Reduces అంటే తగ్గడం. రెడ్యూసెస్ అంటే ఏంటి?
తగ్గడం.
రెడ్యూసెస్ అంటే ఏంటి? ఇంక్రీజెస్ అంటే వెరీ గుడ్, బాగా గుర్తుంచుకోండి.
పెరగడం.
ఇక్కడ ఎనర్జీ బూస్టర్ వాడితే ఏమవుతుంది? రెడ్యూసెస్ అంటే ఏంటి?
తగ్గడం.
ఏం తగ్గుతుందట? వెరీ గుడ్, ఏం తగ్గుతుంది?
స్ట్రెస్.
స్ట్రెస్ తగ్గుతుంది. ఏం తగ్గుతుంది?
స్ట్రెస్.
స్ట్రెస్ అంటే ఏంటి?
ఒత్తిడి.
స్ట్రెస్ అంటే ఏంటి?
ఒత్తిడి.
ఒత్తిడి అంటే ఇప్పుడు నేను 6 గంటల వరకు పని చేయాలి ఆఫీస్లో. మా బాస్ కూర్చోబెట్టి ఏం చెప్తాడంటే, ఇంకో 2 ఫైల్స్ ముందేసి ఈ పని అయ్యే వరకు నువ్వు వెళ్ళొద్దు అని కూర్చున్నాడు. 10 అయినా కూర్చున్నాడు. అవునా? స్ట్రెస్ పెరిగిందా తగ్గిందా? పెరిగింది. అవునా? మీ ఇంట్లో మీరు 5 మందికి వండగలరు, నేను 20 మందిని తీసుకొచ్చి వంట వండు వాళ్ళకి అన్ని కూడా నువ్వే చూసుకోండి, మీకు ఎలా ఉంటుంది? ఒత్తిడిగా ఫీల్ అవుతుందా లేదా? సో ఇలాంటి ఒత్తిడి తగ్గుతుందా పెరుగుతుందా?
తగ్గుతుంది.
నీ యొక్క ఈ ఎనర్జీ బూస్ట్ పడితే ఏమవుతుందట? రెడ్యూస్ అంటే ఏంటి? అంటే ఇప్పుడు మీకు స్ట్రెస్ పెరుగుతుందా తగ్గుతుందా?
తగ్గుతుంది. తగ్గుతుంది.
ఏమవుతుంది?
తగ్గుతుంది.
స్ట్రెస్ ఏమవుతుంది?
తగ్గుతుంది.
తగ్గుతుంది. నెక్స్ట్ యాంగ్జైటీ కూడా తగ్గుతుంది. ఏంటి యాంగ్జైటీ అంటే అర్థం ఏంటి?
యాంగ్జైటీ. ఉద్రేక.
ఆందోళన. ఏంటి? ఇప్పుడు మీ ఇంట్లోంచి స్కూల్కి వెళ్ళే పాప బాబు సాయంత్రం 4 గంటలకు వచ్చేయాలి. ఎన్ని గంటలకు వచ్చేయాలి? 4 గంటలకు వచ్చేయాలి. కానీ ఆటో వాడు 4 అయిపోయింది తీసుకురాలేదు, 5 అయిపోయింది, మీరు ఏం చేస్తారు? కంగారు పడతారు. 6 అయిపోయింది, ఏం చేస్తారు? ఫోన్ ఆటో వాడికి ఫోన్ చేస్తారు, ఆటో ఫోన్ స్విచ్ ఆఫ్. ఎలా ఉంటుంది మీకు? కంగారు కంగారు. మీ హస్బెండ్, మీ నాన్నగారు, మామయ్య గారు సాయంత్రం 5 గంటలకు వచ్చేస్తానమ్మా ఇంటికి అని చెప్పి బస్ స్టాండ్లో దిగిన వెంటనే ఫోన్ చేశారు, ఒక పావు గంటలో మీ ఇంట్లో ఉంటానని. పావు గంట అయిపోయింది, అరగంట అయిపోయింది, గంట అయిపోయింది, రాకపోతే ఏం చేస్తారు? ఈ లోపల ఫోన్ చేస్తారు, ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది. మీకు ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఆందోళనగా ఉంటుంది కదా, కంగారుగా ఉంటుంది. ఏమైంది ఏమైంది? దీన్ని ఏమన్నా ఆందోళన అంటాం, ఇంగ్లీష్లో యాంగ్జైటీ అంటాం. ఏమంటాము? యాంగ్జైటీ అంటే ఎనర్జీ బూస్ట్ వాడితే ఏం తగ్గుతున్నాయి? ఆందోళన తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది. ఏం తగ్గుతుంది? రెండు తగ్గినాయి ఎనర్జీ బూస్ట్ వాడు. ఒకటి ఆందోళన, ఒత్తిడి తగ్గినాయి. ఓకేనా? నెక్స్ట్ అంటే ఎనర్జీ బూస్ట్ వేసుకోవచ్చా లేదా? Very good. రెండోది రెడ్యూసెస్ అంటే ఏంటి? తగ్గడం. ఏం తగ్గుతుంది? సీరం కార్టిసోల్ లెవెల్స్ అంటే అర్థం ఏంటంటే serum cortisol levels is also known as a stress released hormones. ఏంటి? Serum cortisol level is also known as a stress released hormone. అంటే మనకి ఒత్తిడిని కలగజేసే హార్మోన్లు ఉంటాయి కదా, అవి రిలీజ్ కాకుండా ఉంటాయి. ఏమవుతాయి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈవిడ ఉన్నది, ఎవరున్నారు? ఈవిడున్నారు. ఈవిడికి నేనేం చేశానంటే ఒక హోంవర్క్ ఇచ్చాను, సాయంత్రం 5 గంటలకి మనీ ఏమి ఇచ్చాను? హోంవర్క్ ఇచ్చి 5 గంటలకల్లా ఫినిష్ చేయమని. కానీ నేను 12 గంటలకు వెళ్ళి హోంవర్క్ చేసావా లేదో అడిగాను. ఆవిడేమంటుంది, సార్ 5 గంటల వరకు ఇచ్చారు కదా సార్ టైము, మీరు ఎప్పుడు సార్ ఎందుకు సార్ కంగారు పడుతున్నారు అంటది. అవునా కదా? ఇప్పుడు మళ్ళీ 2 గంటలకు వెళ్ళి అడిగాను, ఎలా ఉంటుంది అమ్మాయికి? ఎలా ఉంటుంది? ఏటి ఇందాక ఇచ్చాడు శాడిస్ట్ గడి కాకపోతే 5 గంటలకు ఇచ్చి 2 గంటలకు వచ్చాడు. 3 అయిపోయింది, మళ్ళీ వెళ్ళి అడిగాను, ఎలా ఉంటుంది ఈ అమ్మాయికి? కొద్దిగా పిచ్చి ఎక్కుతుంది. మళ్ళీ 4 గంటలకు వెళ్ళాను, వర్క్ చేసేసావా? అప్పుడు ఎలా ఉంటుంది? సార్ మీకు దండం సార్, 5 గంటల వరకు టైం ఇచ్చారు కదా, నేను చేస్తాను వెళ్ళిపోండి అంటదా లేదా? ఇప్పుడు 5 అయిపోయింది, నేను వచ్చాను. అప్పుడు ఎలా ఉంటుంది ఈ అమ్మాయికి? మాటి మాటికి వస్తే ఎలా ఉంది ఈవిడికి? చిరాకుగా ఉంది కదా. అంటే ఇప్పుడు నేను ఈవిడ చిరాకు కలిగించే వస్తువు ఎవరు? మనిషి ఎవరు? ఎవరు? నేను చిరాకు కలిగించాను కదా. అంటే ఇప్పుడు ఏమైందంటే నీకు ఒత్తిడి కలగజేసే హార్మోన్ నేను ఇప్పుడు నన్ను రిలీజ్ కాకుండా చేస్తుంది. ఇది ఏం చేస్తే? ఇప్పుడు నేను ఈవిడ దగ్గర లేకపోతే వర్క్ ఎలా చేసుకుంటుంది ప్రశాంతంగా? అవునా? ఇప్పుడు చూడండి, మీరు ఎగ్జామ్ రాస్తున్నారు, ఏ రాస్తున్నారు?
3 గంటల టైం కదా మనకి. 3 గంటల్లో 2 గంటల సేపు వాడికి దొబ్బుతాం. ఈ లోపల మళ్ళీ ప్రేయర్స్, వినాయకుడి దండం, పేపర్ మీద ఓము, ఏం రాస్తాం పేపర్ మీద ఓం అని దండం పెట్టుకుని పెన్నులు కూడా పెట్టుకుంటాం పక్కన 4-5 పెన్నులు. ఓకే, 2 గంటల సేపు ఏమి సైలెంట్గా ఉంటాం. అరగంట అయిపోయింది, లాస్ట్ 10 మినిట్స్ అనగానే ఏం చేస్తారు మీరు?
రాయటం మొదలు పెడతాం.
అప్పటి వరకు రాయనాడు స్పీడ్ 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 చాలా స్పీడ్గా రాసేస్తాం. అప్పటి వరకు అందంగా ఉన్న రైటింగ్ కూడా ఏమైపోద్ది? అవునా? అప్పుడు నాకు ఐడియా వస్తుంది, పేజీకి ఒకటి రాసినా ఒక మార్క్ వేసినా మనకి పాస్ మార్కులు వచ్చేస్తాయని, సార్ ఎడిషనల్ ప్లీజ్ పెట్టేస్తాం. ఇంకొక ఎడిషనల్ ప్లీజ్. అప్పటి వరకు రాయనాడు లాస్ట్ ఎడిషనల్ తీసుకుని ఏం చేస్తాం? టక్క టక్క రాసేస్తాం. ఎందుకంటే పేపర్కి ఒక మార్క్ వేసినా పాస్ అయిపోతాం కదా, రాసేస్తాం. ఈ లోపల లాస్ట్ 3 మినిట్స్ కన్నా ఏమవుతుంది మీకు? కంగారు వచ్చేస్తుంటది, రాస్తుంటే వరకు వచ్చేస్తుంటది, అవునా కదా? లాస్ట్ 1 మినిట్ అంటాడు, ఈ లోపల ఏం చేస్తాడు పేపర్లో? Sir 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 అంటాము లేదా? అంటే లాస్ట్ మినిట్లో మీకు ఏం పెరిగింది? అవునా? సో ఇప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, ఈ ఎనర్జీ బూస్ట్ వాడితే ఏమవుతుందంటే మీకు స్ట్రెస్ రిలీజ్ అవుతుంది, యాంగ్జైటీ రిలీజ్ అవుతుంది. అలాగే స్ట్రెస్ రిలీజ్ అవ్వడానికి హార్మోన్లు ఉన్నాయి కదా కొన్ని, అట్లని కాపాడుతుంది, అట్లని రిలీజ్ కాకుండా చేస్తుంది. అవునా కదా? ఏం రిలీజ్ కాకుండా కాపాడుతుంది? మీకు ఒత్తిడి కలిగించేసి హార్మోన్లు రిలీజ్ కాకుండా చేస్తుంది. ఇందాక ఇక్కడ నేను ఇన్విజిలేటర్ నేను ఉన్నాను పరీక్ష రాస్తుంటే, ఇప్పుడు నేను లేకపోతే ఈ అమ్మాయి ఎలా రాసుకుంటుంది? ప్రశాంతంగా రాసుకుంటుందా? ఓకే అమ్మా కూర్చోండి, అమ్మా అమ్మా కూర్చోండి, లేదంటే వెళ్ళిపోండి. వాటర్ కావాలా? వెళ్ళండి వెళ్ళండి. నెక్స్ట్ చూడండి, రేట్ ఇక్కడ బూస్ట్ టెస్టోస్టెరాన్. బూస్ట్ అంటే ఏం చెప్పాను? హెల్ప్ చేయడము, దోహదపడము, సహాయం చేయడము. ఓకేనా? ఏది సహాయం చేస్తున్నట్టు మన బాడీలో టెస్టోస్టెరాన్ రిలీజ్ అయ్యేలాగా చేస్తుంది. ఏం రిలీజ్ అయ్యేలాగా చేస్తుంది? టెస్టోస్టెరాన్ అంటే మగవాళ్ళు ఎవరిలో రిలీజ్ అవుతుంది?
మగవాళ్ళు.
మగవాళ్ళు రిలీజ్ అవుతుంది. ఎక్కడ రిలీజ్ అవుతుంది? మగవాళ్ళు. టెస్టోస్టెరాన్ అంటే ఏంటో తెలుసా? మగవాళ్ళకి వృషణములు ఉంటాయి. ఏంటి? ఇది నేను చెప్పింది తెలుగే. వృషణములు ఏంటి? వృషణములు అంటే ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి. వృషణములు అంటే ఏంటి? వృషణములు అంటే నథింగ్ బట్ టెస్టికల్స్. ఏంటి టెస్టికల్స్ అంటే ఏంటి తెలుసా? పోనీ మగవాళ్ళు పాస్ పోసుకుని చెప్తే ఉంటాయి కదా 2 బాల్స్, ఆ బాల్స్నే టెస్టికల్స్ అంటాం. ఏమంటాము? ఇక్కడ నేను చెప్తున్నప్పుడు సైన్స్ ప్రకారం చూడండి. ఎలా చూడాలి? సైన్స్ కింద చూడండి, దీంట్లో చెడు అర్థాలు బూతులు తీయద్దు. సో మగవాళ్ళు పాస్ పోసుకుని చోట 2 బాల్స్ ఉంటాయి కదా, దాన్నే తెలుగులో వృషణములు అంటాము, ఇంగ్లీష్లో టెస్టికల్స్ అంటాము. ఏమంటాము? ఈ టెస్టికల్స్లో ఈ ఎనర్జీ బూస్ట్ వాడడం వల్ల ఏమవుతుందంటే ఏం రిలీజ్ అవుతుంది?
టెస్టోస్టెరాన్.
టెస్టిస్టిరాన్ రిలీజ్ అవుతుంది. ఏం రిలీజ్ అవుతుంది? ఏం రిలీజ్ అవుతుందమ్మా? ఏం రిలీజ్ అవుతుంది?
టెస్టోస్టెరాన్.
ఈ టెస్టిస్టిరాన్ వల్ల అడ్వాంటేజ్ ఏంటి తెలుసా? టెస్టిస్టిరాన్ బాగా రిలీజ్ అయితే మగవాళ్ళలో మొగతనం పెరుగుతుంది. ఏం పెరుగుతుంది? ఏం పెరుగుతుంది? మగవాళ్ళలో మొగతనం పెరుగుతుంది. ఇప్పుడు పిల్లలు పుట్టలేదు అనుకోండి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పిల్లలు పుట్టలేదు అనుకోండి, ఏం టెస్ట్ చేస్తారు? ఆడవాళ్ళలో అండాలు బాగా రిలీజ్ అవుతున్నాయా లేదా అని చూస్తారు. మగవాళ్ళలో శుక్రకణాలు బాగా రిలీజ్ అవుతున్నాయా లేదా చూస్తారు. ఎందుకంటే ఎప్పుడైనా ఆడ మగ కలిసి సంయోగ క్రియలో పాల్గొంటున్నప్పుడు ఈ ఆడవాళ్ళ నుంచి అండాలు, మగవాళ్ళ నుంచి శుక్రకణాలు కలిసి ఫలదీకరణము చెంది పిండంగా ఏర్పడతాయి. సో ఏం ఏర్పడతాయి? పిండంగా ఏర్పడతాయి. ఆడవాళ్ళ నుంచి అండాలు, మగవాళ్ళ నుంచి శుక్రకణాలు రిలీజ్ అయ్యి ఫలదీకరణము చెంది పిండం ఏర్పడుతుంది. ఏం ఏర్పడుతుంది అంటే పిల్లలు పుడతారు. మగవాళ్ళలో ఏం రిలీజ్ అవుతున్నాయి? శుక్రకణాలు. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? స్పెర్మ్స్ అంటాం. ఏమంటాము?
స్పర్మ్.
ఈ టెస్టిస్టిరాన్ ఫలితంగా మగవాళ్ళలో స్పెర్మ్స్ బాగా రిలీజ్ అవుతాయి. ఏం రిలీజ్ అవుతాయి? అంటే ఈ స్పెర్మ్ దేనికి ఉపయోగపడుతుంది?
పిల్లలు పుట్టడానికి.
దేనికి? పిల్లలు పుట్టడానికి. ఎవరికైనా పిల్లలు పుట్టట్లేదంటే వాళ్ళలో స్పెర్మ్ కౌంట్ చూస్తారు. ఆ స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉంటే మనకి ఏం చేస్తారు? స్పెర్మ్ కౌంట్ పెరగడానికి ఉపయోగిస్తారు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? టెస్ట్ ఏం ప్రమోట్ చేస్తున్నాం? ఎనర్జీ బూస్ట్ వల్ల ఏం పెరుగుతున్నాయి?
టెస్టోస్టెరాన్.
టెస్టిస్టిరాన్ రిలీజ్ అవుతుంది. టెస్టిస్టిరాన్ రిలీజ్ అయితే ఏం పెరుగుతున్నాయి?
శుక్రకణాలు పెరుగుతాయి.
శుక్రకణాలు బాగా పెరుగుతున్నాయి. శుక్రకణాలు దేనికి ఉపయోగపడతాయి?
పిల్లలు పుట్టడానికి.
పిల్లలు పుట్టడానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్, ఈ టెస్టిస్టిరాన్ ఫలితంగా మగవాళ్ళకి ఏమవుతుందంటే మీసాలు గెడ్డాలు పెరుగుతాయి. ఏం పెరుగుతాయి? మగవాళ్ళకి ఏం పెరుగుతున్నాయి?
మీసాలుగా.
అవునా? అందుకనే చూడండి, మనకి ఎన్ఎస్ పిఎస్ అని 8th class నుంచి స్టార్ట్ చేస్తారు సైన్స్లో. అవునా? అప్పుడు మనకు సైన్స్ మాస్టర్ వచ్చి ఏం చెప్తాడంటే కౌమార దశ గురించి చెప్తాడు. ఏం చెప్తాడు? కౌమార దశ అంటే ఏంటంటే 11-12 సంవత్సరాలు దాటిన నుంచి ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళు కానీ శారీరక మార్పులు వస్తాయి, హార్మోనల్ మార్పులు వస్తాయి. అప్పటి వరకు స్కూల్కి వెళ్ళిన కుర్రాడు, 13 సంవత్సరాల వరకు కుర్రాడు ఏమవుతాడు? సెలవులకి ఇంటికి వెళ్ళి వచ్చినకి ఎలా అవుతాడు? పొడవు ఎదుగుతాడు. ఏమవుతాడు? వాడికి మీసాలు ఏమొస్తాయి? ఇక్కడ నూనెకు మీసాలు వస్తాయి. ఏమొస్తాయి? అవునా కదా? ఎప్పుడైనా గమనించండి, 8th 9th చదువుకున్న కుర్రాళ్ళకి ఏం మీసాలు ఉంటాయి? నూనెకు మీసాలు ఉంటాయి. నాకు మీకు ఉన్నాయంటే అర్థం ఏంటి? పెద్ద మీసాలు. కానీ వాడికి ఏ మీసాలు వస్తాయి? నూనెకు మీసాలు. చిన్న చిన్న మీసాలు నూనెకు మీసాలు అంటారు. గెడ్డం కూడా ఎలా వస్తుంది? చిన్నగా వస్తుంది. దానికి ఏంటంటే కారణం తెలుసా? వాడిలో టెస్టిస్టిరాన్ రిలీజ్ అవుతుంది. టెస్టిస్టిరాన్ రిలీజ్ అయితే మగ లక్షణాలు వస్తాయి. ఏ లక్షణాలు వస్తాయి?
అప్పటి వరకు బాగానే ఉంటాడు వాడు. 8th నుంచి 9th నుంచి మగ లక్షణాలు వచ్చినాయి కదా, అమ్మాయిలకి ఏం కొడతాడు? ఏం కొడతాడు? మరి సైట్ కొట్టడం అంటే మగ లక్షణమా ఆడ లక్షణమా? అప్పుడు మగ లక్షణాలు స్టార్ట్ అవుతాయి. మూతి మీద ఏమొచ్చినాయి? కింద ఏమొచ్చినాయి? అంతేకాదు అంతర్గత భాగాలైనటువంటి చంకల్లోను గజ్జల్లోను చర్మం మీద చిన్న చిన్న వెంట్రుకలు వస్తాయి. ఏమొస్తాయి? అప్పటి వరకు అబ్బాయి మాట మామూలుగానే ఉంటుంది, అమ్మాయిలాగా ఉంటుంది. 13 సంవత్సరాలు దాటిన తర్వాత ఏమవుతుంది? వాడి వాయిస్ ఎలా మారిపోద్ది? మగ వాయిస్ కింద మారిపోద్ది. ఎలా మారిపోద్ది? అవునా? మరి ఆడవాళ్ళకి ఎలా మార్పులు వస్తాయంటే, ఆడవాళ్ళ కౌమార దశలో ఏమవుతారంటే, అప్పటి వరకు చిన్నపిల్లలాగా ఉన్న అమ్మాయి ఒక్కసారిగా ఏమవుతుంది? వెరీ గుడ్, మెచ్యూర్ అవుతుంది. ఏమవుతుంది? పెద్ద అమ్మాయి అయిందంటాం కదా, పుష్పవతి అయిందంటాం కదా. సో ఆ అమ్మాయిలోని మార్పు.